హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు శుభవార్త. ప్రభుత్వం 6,200 కోట్ల మేర పాత బకాయిలను చెల్లించనుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాము. ఏ ఏ బకాయిలు చెల్లిస్తారు, ఎవరికి ఎంత ప్రయోజనం కలగనుంది అనేది చూద్దాం. సో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అధికారులు ఈ బకాయిల చెల్లింపుల గురించి ప్రక్రియ అనేది వేగవంతం చేస్తున్నారు. ప్రధానంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్, అలాగే general provident fund GPF, Andhra Pradesh government life insurance APGLI బకాయిలను చెల్లించనున్నారు. వీటిలో ఎవరికి ఎంత మొత్తం అందుతుంది, సగటు ఉద్యోగి ఎంత లాభం చేకూరుతుంది అనే విషయాలను వివరంగా తెలుసుకుందాము. సిపిఎస్ ఉద్యోగులకు ప్రయోజనాలు. సిపిఎస్ ఉద్యోగులకు రెండు రకాలుగా ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. మొదటిది మిస్సింగ్ క్రెడిట్స్. చాలామంది ఉద్యోగులు జీతాల నుంచి సిపిఎస్ కోసం డబ్బులు కట్ అయినా అవి వారి ఖాతాలో జమ కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనవరి నుండి జూలై వరకు సుమారు 5-6 నెలలకు సంబంధించి మొత్తాలను జమ చేయడం జరిగింది. మార్చి నెలలో కూడా 2 విడతల సిపిఎస్ డబ్బులు ఉద్యోగుల ఖాతాల్లో జమ అయినట్టు మెసేజ్లు వచ్చాయి. ఇంకా 1-2 నెలలకు సంబంధించి బకాయిలు ఏమైనా ఉంటే అవి కూడా ఇప్పుడు జమ చేసే అవకాశం ఉంది. ఈ మిస్సింగ్ క్రెడిట్స్ నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతాయి కాబట్టి ఇది నేరుగా ఉద్యోగుల చేతికి రాదు. పాక్షిక ఉపసంహరణ. సిపిఎస్ ఖాతాలో ఉన్న డబ్బులను 25% వరకు పార్షియల్ విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఇలా ఉపసంహరణ కోసం దరఖాస్తు చేసుకున్న కొంతమంది ఉద్యోగులకు ఇంకా డబ్బులు రాలేదు. పెండింగ్లో ఉన్న ఈ మొత్తాలను కూడా ప్రభుత్వం త్వరలోనే విడుదల చేసే అవకాశం ఉంది. ఈ డబ్బులు నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతాయి. ఇక సిపిఎస్ బకాయిల వల్ల అదనపు ప్రయోజనం. సిపిఎస్ డబ్బులు స్టాక్ మార్కెట్ మరియు మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెడతారు కాబట్టి యూనిట్ల విలువ పెరిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల భవిష్యత్తులో ఉద్యోగులకు అదనపు ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. జీపీఎఫ్ ఉద్యోగులకు ప్రయోజనాలు. జీపీఎఫ్ ఖాతాలకు కూడా 3 రకాలుగా బకాయిలు వచ్చే అవకాశం ఉంది.
మొదటిది మిస్సింగ్ క్రెడిట్స్. జీపీఎఫ్ డబ్బులు జీతం నుంచి కట్ అయిన ఖాతాల్లో జమ అవుతున్నాయో లేదో తెలుసుకోవడానికి పేసిప్ అందుబాటులో ఉండటం లేదు. కాబట్టి జమ కాని డబ్బులు ఏమైనా ఉంటే వాటిని ఇప్పుడు జమ చేస్తారు. ఈ డబ్బులు నేరుగా ఖాతాలో జమ అవుతాయి. ఇక జీపీఎఫ్ క్లోజర్స్, ఉద్యోగ విరమణ చేసిన లేదా జీపీఎఫ్ ఖాతాను ముగించిన ఉద్యోగులకు రావాల్సిన డబ్బులు పెండింగ్లో ఉంటే వాటిని కూడా చెల్లిస్తారు. ఈ డబ్బులు ఉద్యోగుల చేతికి అందుతాయి. జీపీఎఫ్ లోన్స్, జీపీఎఫ్ రుణాలు తీసుకున్న ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా జమ చేస్తారు. లోన్ తీసుకున్న వారికి ఈ డబ్బులు నేరుగా అందుతాయి. ఏపీజీఎల్ఐ ఉద్యోగులకు ప్రయోజనాలు. ఏపీజీఎల్ఐ ఖాతాలకు రెండు రకాలుగా ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది. ఏపీజీఎల్ఐ క్లోజర్స్, పాలసీ గడువు ముగిసిన లేదా ఏపీజీఎల్ఐ ఖాతాను ముగించిన ఉద్యోగులకు రావాల్సిన డబ్బులు పెండింగ్లో ఉంటే వాటిని చెల్లిస్తారు. ఏపీజీఎల్ఐ లోన్స్ నుంచి రుణాలు తీసుకున్న ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా జమ చేస్తారు. ఈ రెండు రకాల డబ్బులు నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతాయి. ఎవరికి డబ్బు అందుతుంది అన్నట్లయితే సిపిఎస్ పాక్షిక ఉపసంహరణ చేసుకున్న వారికి డబ్బులు నేరుగా చేతికి అందుతాయి. జీపీఎఫ్ లోన్ తీసుకున్న వారికి మరియు జీపీఎఫ్ ఖాతా ముగించిన వారికి డబ్బులు అందుతాయి. సో జీపీఎఫ్ ఖాతాను క్లోజ్ చేసిన వారికి, ఇక ఏపీజీఎల్ఐ లోన్ తీసుకున్న వారికి మరియు ఏపీజీఎల్ఐ ఖాతా క్లోజ్ చేసిన వారికి డబ్బులు అందుతాయి. మిగిలిన బకాయిలన్నీ ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతాయి. దీనివల్ల భవిష్యత్తులో ప్రయోజనం చేకూరుతుంది. ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఏదేమైనప్పటికీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరిలో 1300 కోట్ల రూపాయలు, ఇప్పుడు 6200 కోట్ల రూపాయలు, మొత్తం కలిసి 7500 కోట్ల బకాయిలు చెల్లించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన బకాయిలను విడతల వారీగా చెల్లించడానికి ప్రభుత్వము కృషి చేస్తుందని అయితే చెప్పవచ్చు.